BRS పార్టీలో ముసలం మొదలైందని, ద్వితీయ శ్రేణి నాయకుల కోసం కొట్లాడుతోంది పార్టీ అని Congress ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది. ఇప్పుడు కేసీఆర్ కూతురే కవిత తన లేఖలో అదే చెప్పిందని, పచ్చి నిజాలు చెప్పిందని ప్రభుత్వ విప్ Congress ఎమ్మెల్యే adisrinivas గారు అన్నారు. మరి బీజేపీతో పొత్తు పెట్టుకోబోతుందని, వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ బీజేపీతో కలిసే పోటీ చేస్తుందని ఉత్తరం యొక్క సారాంశం అని adisrinivas గారు అన్నారు. ఎందుకంటే మొన్న రాజ్యోత్సవంలో కేసీఆర్ మాట్లాడుతూ బీజేపీని ఒక్క మాట కూడా అనలేదు, దానికి కారణం ఇదే అని చెప్పేసి adisrinivas అంటున్నారు. మరి కవిత తండ్రి యొక్క నియంతృత్వాన్ని నిలదీసిందని చెప్పేసి కూడా ప్రభుత్వ విప్ Congress ఎమ్మెల్యే adisrinivas అంటున్నారు. మొత్తానికైతే BRSలో ముసలం మొదలైంది, రాజుకుంటుంది. రేపు అందులో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది తెలుస్తుంది అంటూ నేను ఏనాడో చెప్పాము, Congress ఈరోజు కాదు ఎప్పుడో చెప్పింది, BRS తప్పకుండా బీజేపీతో కలిసి పోటీ చేస్తుంది, బీజేపీతోనే ఉంటుందని చెప్పింది. ఇప్పుడు అదే నిజమైంది. కవిత చెప్పిన ప్రతి మాటలో పచ్చి నిజం ఉందంటూ ఆది శ్రీనివాసరావు గారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.